ఈ దేశం ముక్కలవ్వడాన్ని కూడా వ్యతిరేకించారు కదా అంబేద్కర్ గారు. అలా చూసుకుంటే మనం ఆయన పూర్తి స్థాయిలో
పాకిస్తాన్ విభజనను వ్యతిరేకించిన మీరు అంటారు, కానీ పాకిస్తాన్ అనేది ఒక దేశాన్ని ఇవ్వాలని కూడా చెప్పిండు ఆయన, ముందే చెప్పిండు ఆయన.
ఉమ్, అవునా?
నైన్టీన్ ఫార్టీ సిక్స్కు ముందే నైన్టీన్ థర్టీ ఫైవ్ ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలో ప్రత్యేక దేశం ఏది ముస్లిమ్స్కి ఇవ్వాలని చెప్పిండు ఆయన.
ఉమ్, ఓకే.
అలాగే మా దళితుల కోసం మా ప్రత్యేక దేశం కూడా కావాలని చెప్పిండు ఆయన. దళిత సామాజిక వర్గం కోసం వాళ్ళ నాయకుడిని నేను, మాకు ఒక దేశం కావాలని చెప్పిండు ఆయన.
రెండు ఓట్లు కూడా డిమాండ్ చేసింది అక్కడే.
అదే కాదు, అలాగే కిందకి మన కిందకి వస్తుంది దక్షిణ భారతదేశాన్ని అప్పుడు పెరియర్ పెరియర్ రామస్వామి ఆయన కూడా అడిగితే ఆయన కూడా సపోర్ట్ చేసిండు ఆయన, ప్రత్యేక దేశం కావాలని చెప్పి.
ఉమ్, ఉమ్, ఓకే.
ప్రత్యేక దేశం కావాలని చెప్పి అందరికీ ప్రత్యేక దేశం కావాలని కోరుకున్నాడు. అలాగే ఒకవేళ ప్రత్యేక దేశం ఇవ్వకపోతే ఆయనకి ఇంకో డిమాండ్ కూడా ఉంది ఏంటంటే డ్యూయల్ ఓట్. ఇది ఎంత భయంకరమైన సిద్ధాంతం అంటే, నిజంగా ఎవరైనా అంబేద్కరిస్టు మీకు తెలిసి ఉంటే ఈ టాపిక్ మీద ఒక డిబేట్, డిబేట్ కాదు జస్ట్ సరదాగా కూర్చొని మాట్లాడుకోవడానికైనా ఒక అవకాశం ఉంటే అరేంజ్ చేయండి, నేను వచ్చి మాట్లాడతాను.
ఉమ్, ఉమ్,
డ్యూయల్ ఓట్ అని ఎంత భయంకరమైందంటే ఒకసారి ఆలోచించండి. ఒక మతానికి ఒక నియోజకవర్గం ఉంటే ఆ నియోజకవర్గంలో ఒక కులం ఉంది, ఎస్సీ, మేము మాల, మా మాల సామాజిక వర్గానికి డ్యూయల్ ఓటు ఉండాలట.
ఉమ్, ఉమ్,
ఎలా అంటే ఆ నియోజకవర్గంలో మా నియోజకవర్గంలో మేము ఎక్కువ ఉన్నప్పుడు మా కోసం ఒక ఎమ్మెల్యేని ఎన్నుకోవాలి మేము, మిగతా కులాలన్నిటికి ఉంటాయి కదా వాళ్ళన్నిటి కోసం ఒక ఎమ్మెల్యే ఎన్నుకోవాలట.
ఉమ్, ఉమ్.
ఎంత దారుణం చూడు, ఏంది అసలు అది? ఇప్పుడు రేపు సీఎం చేయాలంటే ఎవడు చేయాలి
అంబేద్కర్ ఈ ప్రతిపాదన తీసుకొచ్చారంటే చాలా వరకు తెలియదు జనాలకి.
తెలీదు కాదు, తెలుసు అంటే చాలామంది తెలియదు అంటే మనం మన హిందువుల దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఏది పట్టించుకోమండి మనము. మనం ఎంతసేపు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మన హిందువుల పరిస్థితి. అందుకే ఈ దరిద్రం ఈరోజు డెబ్బై సంవత్సరాలు కూడా మన మన ఇవాళ మనము మనది హిందూ దేశం అని చెప్పుకోలే ప్రకటించుకోలేని దారుణమైన స్థితిలో ఉన్నాం మనం.
ఉమ్,
అసలు ఈ దేశం ఎవరిది? ఈ దేశం హిందూ దేశం కాదని చెప్పేసి ఒక ఇస్లాం మతం వాడు అంటున్నాడు, ఈ దేశం హిందూ దేశం కాదు అని క్రిస్టియన్ వాడు అంటున్నాడు, మనోడు కూడా మన సెక్యులర్లం అని చెప్పి మనోడు అంటున్నాడు.
ఉమ్,
చూడండి మన పరిస్థితి.
ఉమ్,
ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏం చేస్తాం?
ఉమ్, ఉమ్,
సో అందుకే ఏంటంటే చరిత్రలో అసలు ఏమున్నది, ఏం జరిగింది, అంబేద్కర్ రోల్ ఏంటి. ఇప్పుడు అంబేద్కర్ ఇష్టకు నేను చాలాసార్లు చాలా ప్రశ్న అడిగిన, సార్ అంబేద్కర్ని నేను కొద్దిసేపు దేశభక్తుడిగా ఒప్పుకోవాలంటే నాకు ఒక్క ఆధారం చూపించండి అని చెప్తా.
ఉమ్,
భారతదేశంలో ఎన్నో స్వతంత్ర ఉద్యమాలు జరిగాయి, ఒక్క స్వతంత్ర ఉద్యమంలో అయినా అంబేద్కర్ పాల్గొన్నట్టు ఒకటి చూపించండి చాలు నాకు, ఒక్కటే, నేను రెండో కూడా అడగా.
ఉమ్,
ఆ ఒక్కటి చూపించిన నేను అంబేద్కర్ దేశభక్తుడు అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నా.
అంటే మరి ఆ టైంలో ఏం చేశారని మీ ఉద్దేశం ఆయన?
ఇప్పుడు క్విట్ ఇండియా ఉద్యమం జరుగుతుంది.
హ్మ్.
క్విట్ ఇండియా ఉద్యమం అంటే సేమ్ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయినప్పుడు సకల జనుల సమ్మె అని చెప్పాం కదా, మన లాస్ట్ ఫైనల్ స్టేజ్ అది మనది.
అవును. అవును. హ్మ్.
అంటే మొత్తం గవర్నమెంట్, ప్రైవేటు అది ఇదని లేదు, మొత్తం షట్ డౌన్ చేసేసినాం రాష్ట్రాన్ని మనం.
హ్మ్.
షట్ డౌన్ చేసినాం మనం, అసలు ఏవి అన్ని బంద్. అదే క్విట్ ఇండియా ఉద్యమం అనమాట. అప్పట్లో దేశం మొత్తం షట్ డౌన్ అయిపోయింది.
హ్మ్.
ఆ షట్ డౌన్ టైంలో నైన్టీన్ ఫార్టీ టూలో స్టార్ట్ అయినప్పుడు దానికి పదిహేను రోజుల ముందు అంబేద్కర్ గారు బ్రిటిష్ గవర్నమెంట్లో కార్మిక శాఖ మంత్రిగా జాయిన్ అయ్యిండు ఆయన.
హ్మ్.
దేశం మొత్తం ఏం చేస్తుంది?
ఆపాలని.
స్వతంత్ర ఉద్యమం కోసం వీళ్ళని తరిమేద్దామని చెప్పేసి క్విట్ ఇండియా, ఇండియా నుంచి వెళ్ళిపోండి అని చెప్తుంటే ఆ ప్రభుత్వంలో వెళ్ళి ఆయన మంత్రి పదవి తీసుకున్నాడు.
హ్మ్.
ఆ మంత్రి పదవి తీసుకొని దాదాపు నాలుగైదు సంవత్సరాలు దేశం మొత్తం తిరిగి క్విట్ ఇండియా ఉద్యమాన్ని దళిత సామాజిక వర్గాలు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గరకు పోయి ఈ క్విట్ ఇండియా ఉద్యమానికి సహకరించద్దు అని చెప్పేసి ప్రచారం చేసిండు. అలాంటి ప్రచారంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా అప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది ఏంటంటే కాకినాడలో వచ్చి అక్కడ ప్రచారం చేసినట్టు పూర్తి ఆధారాలతో సహా నా వీడియో కూడా ఉంది, సోషల్ మీడియాలో చూసుకోండి.
హ్మ్.
అంబేద్కర్ కార్లో నిలబడి స్పీచ్ ఇవ్వడం, చుట్టూ జనాలు నిలబడి ఉండడం, అవన్నీ క్లియర్ ఫోటోలతో సహా పెట్టారు.
హ్మ్.
చెప్పండి, ఈయనను దేశభక్తుడే ఎందుకు ఎందుకు అంగీకరించాలో?